రేపు జరగనున్న వరంగల్ ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు ప్రక్రియకు మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి ప్రావీణ్య తెలిపారు. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డులో జరగనున్న ఓట్ల లెక్కింపు కేంద్రాలను డీసీపీ రవీందర్, అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, సంధ్యారాణి, డిఆర్ఓ శ్రీనివాసులతో కలిసి కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కౌంటింగ్ సిబ్బందికి నిర్వహిస్తున్న ఆచరణాత్మకమైన శిక్షణను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సిబ్బంది, పోలింగ్ బందోబస్తు మొత్తం రెండు వేల ఐదు వందల మంది సిబ్బంది పోలింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఏడు నియోజకవర్గాలకు లెక్కింపు ప్రక్రియ జరగనున్నందున టేబుల్స్ ఏర్పాటు, సూపర్వైజర్లు, సహాయకులు, మైక్రో అబ్జర్వర్లకు, రో ఇన్ఛార్జీలకు నియోజకవర్గాల వారీగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి రెండో విడత ర్యాండమైజేషన్ ద్వారా ని విధులు కేటాయించిన కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ ఇస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటలకు ఎన్నికల కౌంటింగ్ పరిశీలకుల సమక్షంలో తుది ర్యాండమైజేషన్ నిర్వహించి నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటలకు ఎన్నికల కౌంటింగ్ పరిశీలకుల సమక్షంలో తుది ర్యాండమైజేషన్ నిర్వహించి ఆయా కౌంటింగ్ కేంద్రాలకు సిబ్బందిని కేటాయిస్తామని ఆమె వివరించారు. రాజకీయ పార్టీలకు చెందిన కౌంటింగ్ ఏజెంట్లకు గుర్తింపు కార్డులు జారీ చేస్తున్నామని, గుర్తింపు కార్డులు లేని వ్యక్తులను కానీ సిబ్బందిని కానీ ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ సెంటర్లోకి అనుమతించమని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల కమిషనర్ రౌండ్ వారీగా ఎన్రోల్లో ఫలితాలు అప్లోడ్ చేయు విధంగా చర్యలు, ఎన్కోర్ కం సిబ్బందికి, IT సిబ్బందికి శిక్షణ ఇచ్చి సన్నద్ధం చేసినట్లు కలెక్టర్ ప్రావీణ్య వివరించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.